tirupati జిల్లా వ్యాప్తంగా రాష్ట్ర IT శాఖ మంత్రి నారా లోకేష్ జన్మదిన వేడుకలను టీడీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు ఘనంగా జరుపుకున్నారు.
tirupati నగరంలోని ఎంఆర్పల్లె సర్కిల్ వద్ద మాజీ సర్పంచ్, టీడీపీ నాయకురాలు మమత ఆధ్వర్యంలో నారా లోకేష్ జన్మదిన వేడుకలను నిర్వహించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొని భారీ కేక్ కట్ చేసి అభిమానులకు, ప్రజలకు పంచిపెట్టారు. అనంతరం వెయ్యి మందికి అన్నదానం నిర్వహించారు. ఈ సందర్భంగా మమత మీడియాతో మాట్లాడారు.
ఇది అది రెండు ఒకటే.
ఈరోజు tirupati ముత్యాలరెడ్డిపల్లిలో నారా లోకేష్ గారి జన్మదినం ఘనంగా జరుపుకుంటున్నాము. చాలా గొప్ప యువ నాయకుడు ఆయన, మాకందరికీ స్ఫూర్తి. ముఖ్యంగా యువతరానికి సంబంధించి దిశానిర్దేశం చేస్తున్నారు. యువతకు ఎక్కడా అన్ఎంప్లాయ్మెంట్ ప్రాబ్లం ఉండకూడదన్న ఉద్దేశంతో స్కిల్ డెవలప్మెంట్ ట్రైనింగ్ ఇవ్వటమే కాకుండా ఈ ఐదు సంవత్సరాల్లో ఇరవై లక్షల మంది యువతకు ఉపాధి కల్పించేందుకు ఆయన సన్నాహాలు చేస్తున్నారు. ముఖ్యంగా మన రాష్ట్రానికి పరిశ్రమల వెల్లువ, పెట్టుబడుల వెల్లువ వచ్చింది అంటే దానికి ముఖ్యమైన కారణం చంద్రబాబు నాయుడు గారి అడుగుజాడలో నడుస్తున్న నారా లోకేష్ గారు. వారి తాతగారైన ఎన్టీ రామారావు గారు కొన్ని అకుంఠిత దీక్ష, దృఢ సంకల్పం, నిజాయితీనే కాకుండా వారి నాన్నగారు చంద్రబాబు నాయుడు గారు కొన్ని రాజకీయ చతురత కూడా కలగలుపుకున్నారు. అదేవిధంగా వారి తల్లిగారైన భువనమ్మ గారి నుంచి ఎంతో ఉన్నతమైన సంస్కారము, ఉన్నతమైన విలువలు నేర్చుకున్నారు ఆయన. అటువంటి నాయకుని లీడర్షిప్లో ఇంకా ఎంతో పురోగమనం చెందుతుంది మన రాష్ట్రము. ఒక చిన్న ఉదాహరణ చెప్తాను, మనకందరికీ తెలిసిందే. ఆయనకి సంబంధించి ఇప్పుడు గూగుల్ క్లౌడ్స్, అదేవిధంగా టీసీఎస్ లాంటి సంస్థలు నారా లోకేష్ గారి మీద ఉన్న నమ్మకంతో వాళ్ళు వాళ్ళ పెట్టుబడులు కూడా అనౌన్స్ చేయటం జరిగింది మన రాష్ట్రానికి. ఇది కాకుండా నేను సొంతంగా నా ఉదాహరణ చెప్తాను. ఒక చాలా పెద్ద కన్స్ట్రక్షన్ కంపెనీ చెన్నై పెరంబూరులో అరవై నాలుగు ఎకరాల్లో కడుతున్నారు. ఆ కంపెనీ వాళ్ళు నన్ను కాంటాక్ట్ అవ్వడం జరిగింది పోయిన నెల. ఒకటే అడిగారు వాళ్ళు, ఒక వంద ఎకరాల అమరావతిలో ఏషియాలోనే పెద్ద షాపింగ్ మాల్ కడతాం మేము, ఐదు వేల నుంచి ఆరు వేలు కోట్లు పెట్టుబడి పెట్టేదానికి మేము సంసిద్ధులుగా ఉన్నామని వాళ్ళు తెలియజేయడం జరిగింది. ఒకసారి నారా లోకేష్ గారిని కలిసి ఆయన అపాయింట్మెంట్ తీసుకుని మేము ప్రపోజల్ సబ్మిట్ చేసి ప్రొసీడ్ అవుతామని చెప్పింది. అంత పెద్ద కంపెనీ ఆ విధంగా ఏషియాలోనే పెద్ద షాపింగ్ మాల్ కట్టేదానికి ప్రిపేర్ అయ్యారు అంటే అది కేవలము మన గవర్నమెంట్ మీద, చంద్రబాబు నాయుడు గారి మీద, లోకేష్ గారి మీద, కూటమి ప్రభుత్వం పైన ఉన్న నమ్మకం అని ఖచ్చితంగా చెప్పచ్చు. అలాంటి వారి నేతృత్వంలో ఎంతగానో కూడా మన రాష్ట్రం ముందంజలో ఉంటుంది.
ఇవాళ మా నాయకుడు నారా లోకేష్ గారి జన్మదినం సందర్భంగా ఇక్కడ ఎంఆర్పల్లిలో అన్నదాన కార్యక్రమం చాలా బాగా నిర్వర్తిస్తున్నారు. మా ఎక్స్ సర్పంచ్ వాళ్ళ ఆధ్వర్యంలో ఈ ప్రోగ్రాం పెట్టడం చాలా ఆనందంగా ఉంది. నేను ఇక్కడ రావడం కూడా చాలా ఆనందంగా అనిపిస్తూ ఉంది. లోకేష్ గారు మన రాష్ట్రానికి కాబోయే ముఖ్యమంత్రి కూడా, ఎప్పటికైనా ఆయన ముఖ్యమంత్రి అవుతారు. మన రాష్ట్రాన్ని భారతదేశంలోనే గొప్ప దేశంగా చేయడంలో నారా చంద్రబాబు నాయుడిని మించి అంత తెలివితేటలు ఉన్న వ్యక్తి నారా లోకేష్ గారు. అది ఎవరైనా చెప్పగలుగుతారు. ఎందుకంటే ఆయన లాస్ట్ బిఫోర్ ఇయర్ ఆయన చేసిన పాదయాత్రలో ఆయనతో పాటు ఒక నెల రోజులు ఆయనతోనే ఉండడం నా అదృష్టంగా నేను భావిస్తున్నాను. అప్పుడు చూశాను ఆయన్ని, ఆయన స్కిల్స్, ఆయన ఇది, ఆయన ఆలోచనలు, యువతకి ఏం చేయాలా, యువతను ఎలా ప్రోత్సహించాలా, మన ఆంధ్రప్రదేశ్లో ఉద్యోగాలు లేక ఎంతమంది యువత బాధపడుతున్నారు, ఆయన ప్రతి నిమిషం ఆలోచిస్తూ వాళ్ళకేం చేయాలా, వాళ్ళకి ఎలా, వాళ్ళని ఎట్లా వృద్ధిలోకి తీసుకురావాలా, పూర్ జనాలు అంటే మీ లోయర్ మిడిల్ క్లాస్లో ఉన్న జనాలను కూడా అప్పర్ మిడిల్ క్లాస్ కన్నా కనీసం తేవడం కోసం ఎటువంటి ప్రోగ్రామ్స్ చేస్తే బాగుంటుంది అని ఆయన ఆలోచన విధం మాకైతే ఆశ్చర్య ఆశ్చర్యంగా ఉండేది. ఇంతగా ఆలోచిస్తున్నాడు, ఇటువంటి నాయకుడు మాకు మాకు ముఖ్యమంత్రి అయితే ఎంత బాగుంటుందని అనుకోని రోజు లేదు. నేను ఒకటే కాదు, మాతో ఉన్న వాళ్ళందరూ అట్లే అనుకున్నాం. ఆయన ఆలోచనల్ని ఇప్పుడు మెల్లిమెల్లగా పెడుతున్నాడు. ఇప్పుడు చాలామంది ఏమనుకుంటున్నారంటే ఆరు నెలలు అయిపోయింది కదా, ఏడు నెలలు అయిపోయింది కదా, ఇంకా ఏం చేయలేదు అనుకుంటున్నారు. అంత తొందరగా అయ్యేది కాదు ఇది. ఈ నాలుగు సంవత్సరాల లోపల అన్నీ ఖచ్చితంగా చేస్తాడు, చేసి చూపిస్తాడు. భారతదేశంలో మన రాష్ట్రం, మన రాజధాని నెంబర్ వన్ అవుతుంది. ఏషియాలోనే నెంబర్ వన్గా అమరావతి నిలుస్తుంది అనడంలో అతిశయోక్తి ఎటువంటిది ఏం లేదు. ఖచ్చితంగా భారతదేశంలో ఆంధ్రప్రదేశ్ని ఒక గొప్ప రాష్ట్రంగా నిలబెట్టడంలో వాళ్ళ నాన్నగారికి, ముఖ్యమంత్రి గారికి, చంద్రబాబు నాయుడికి చేదోడు వాదోడుగా ఉంటూ ఆయన చేసే ప్రతి ప్రోగ్రాము మాకు చాలా ఆనందాన్ని, ఇంకా ఉత్సాహాన్ని ఇవ్వడం ఆశ్చర్యం, అసలు అర్థం కాని అర్థం కాని విషయంగా ఉంది. ఈరోజు ఆయన పుట్టినరోజు ప్రోగ్రాం ఇక్కడే కాదు, రాష్ట్రమంతా ప్రతి చోట ప్రతి ప్రతి ఒక్కరూ చాలా ఆనందంగా జరుపుకుంటున్నారు అంటే ఆయన మీద ఉన్న నమ్మకం.
ఈరోజు లోకేష్ బాబు గారి నలభై రెండవ పుట్టినరోజు సందర్భంగా ముచ్చారెడ్డిపల్లి జంక్షన్లో మాజీ సర్పంచ్ గారైనటువంటి మమతా గారి ఆధ్వర్యంలో ఈరోజు ఇక్కడ కేక్ కట్ చేయడం కానీ అన్నదాన కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఒకసారి ఆంధ్ర రాష్ట్రంలో నాడు నేడు చూసుకుంటే, నాడు ప్రతిపక్షంలో Telugu Desam పార్టీ ఉన్నప్పుడు ఆనా ఆనాడు పరిపాలిస్తున్నటువంటి YSR party ఏ విధంగా కార్యకర్తల్ని, నాయకులని గురి చే ఇబ్బంది పెట్టడమే కాకుండా సాక్షాత్తు మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కుటుంబం మీద టార్గెట్ చేసి అవహేళన చేసే విధంగా ఎన్నో కార్యక్రమాలు చేశారు. అయితే లోకేష్ బాబు గారు నేనుండాను కార్యకర్తలకు అండగా అని ఒక రెడ్ బుక్ని ఓపెన్ చేసి వాళ్ళు చేసిన కార్యక్రమాలంతా కూడా నోట్ చేయడం జరిగింది.